హలో ఇప్పుడు అనపర్తిలో ఉన్నానరా హాయిగా పడుకొని రావచ్చా అని ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసి ట్రైన్లో వచ్చా నాలుగు పెగ్గలేసి పడుకున్నా కళ్ళు తెరి చూసేసరికి వైజాగ్ దాటి అనపర్తిలో ఉన్నా ఓకే ఓకే ఉంటా బాయ్ వైజాగ్ ట్రైన్ ఏమన్నా ఉందండి రావాల్సింది రాలేదయా వచ్చినప్పుడు ఎక్కువ అదేంటండి అలా మాట్లాడతారు అలాగే మాట్లాడతానయ్యా ట్రైన్ ఏమి నేను లాక్ రోడ్ లేదుగా వచ్చినప్పుడు ఎక్కువ పో అలా చూస్తే ఎవడు భయపడు కానీ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే రాసి ఆ డబ్బాలో పడేసి వెళ్ళోచినాణాలు చేయడానికి విశాఖపట్నం రైల్వే జోన్ అధికారులకు ఈ రోజు ఉదయం రైల్వే ఎంక్వైరీ కౌంటర్ లో ఉన్న మూల శంఖతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టినటువంటి ఓ చెత్త అమర్యాదగా ప్రవర్తించాడు వైజాగ్ వెళ్ళడానికి బండి ఉందా అని అడిగితే వచ్చినప్పుడు వెళ్ళవయ్యా అని సమాధానం చెప్పాడు ఈ పూర్వ ఇక ముందు ఇలాంటి ఉద్యోగంలో చేర్చుకునేటప్పుడు మినిమం నాలుగైదు దెబ్బలు తిని ఓర్చుకునే వాళ్ళనే చేర్చుకోవాలని మరీ మరీ కోరుతున్నాను ప్రస్తుతం వీడిని కొట్టలేకపోతున్నాననే బాధతో అలెగ్జాండర్ ఫిలిక్స్ వెయ్యనా ఎక్కడికి తీసుకొచ్చారంటే బ్యాంక్ వెళ్తున్నావు కదా చెప్పారు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మాధవ్ గారు ఆఫీస్ చాలా పెద్ద బిల్డర్ రండి ఓకే గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ మాధవ్ గారు ఉన్నారా ఉన్నారు సార్ మిస్టర్ ఫిలిక్స్ వచ్చారని చెప్పారు ఓకే దీపక్ కనక్ ది చైర్మన్ ఇన్ఫార్మ్ చేశారు వస్తారు ఓకే గుడ్ మార్నింగ్ కూర్చుండి స్టేట్స్ నుంచి ఆర్కిటెక్చర్ ఒకరు వచ్చారు మాధవ్ గారు డిస్కస్ చేస్తున్నారు కాసేపట్లో వచ్చేస్తారు తాగడానికి ఏమైనా కావాలా ఇప్పుడు తాగడం స్టార్ట్ చేస్తే ఆపడం చాలా కష్టం కూర్చో మాట్లాడుతున్నావు నువ్వు

సి మిస్టర్ ఫిలిక్స్ మీరు చేయాల్సిన అసైన్మెంట్స్ రెండు ఒకటి ఈ రాబరీలో ఉన్న సైంటిఫిక్ లోపాలు ఏంటనేది రెండు ఆ సైంటిఫిక్ లోపాలని మనం ఎలా నివారించగలమని సింపుల్ మీకు ఎన్ని రోజులు పడుతుంది సి హెడ్ ఆఫీస్ నుంచి నాకు వచ్చింది అసైన్మెంట్ రిక్వెస్ట్ ఫ్లైట్ టికెట్ మాత్రం డీటెయిల్స్ ఏం లేకుండా టైమ్ డేట్ అంటే హౌ కెన్ ఐ టెల్ ఓకే మీరా గెట్ మీ మీద ఫైల్స్ ఎస్ సార్ మీరా సారీ సార్ మతి మార్పు అనుకుంటా ఎక్స్క్యూజ్ మీ ఓకే హలో మీరు విన్నది కరెక్టే హే లిటిగేషన్ లేని లేవు వారసులకు సంక్రమించినటువంటి ప్రాపర్టీ కమిషన్ దొరుకుతుంది బ్రోకర్ ఒక మంత్రి ఇది మంచి డీల్ వసంత్ వదులుకోకు మీరా ఫిలిక్స్ ఎస్

అవర్నూ హా చూస్తే తెలియట్లే షెఫ్ ఓ గెస్ట్ హౌస్ మొత్తం ఫైవ్ స్టార్ లుక్ అనమాట అంతేనా ముసలైనా ఓయ్ ఆ బ్యాగ్ ఓయ్ నేను ఇక్కడ షెఫ్ని పోర్టంద్ కాదు ఓహో నీ పేరేంటో సన్నీ అంటే సన్నీ సా సా సన్నీ అక్షరాలు కూడా తెలియవా సన్నీ ఏం రాజభవనం ఏం కాదు ఇంత ఆర్భాటం ఏం అక్కర్లే ఓ గళ్ళ లంగీ మామూలు కడ్బనేను

అంత తేలిగ్గా తీసిపారేయాల్సిన చిన్న విషయమేమి కాదు అభిరామికి వచ్చిన డౌట్ ఈ వయసులో సహజంగా రావలసిన పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్ ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి కాని కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు అలాంటి ఒక సందేహమే అభికొచ్చింది మనోజ్ నువ్వు ఇలా క్లాసులో ఈల వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది సారీ సార్ మిస్ అభిరామి డౌట్స్ అన్ని తీరి డిగ్రీ పుచ్చుకునే వయసు నీకు ఇంకా వచ్చినట్టు లేదనుకుంటాను ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను అడిగితే చాలు నేను వాటన్నిటిని తీరుస్తాను ఓకే ఓకే సార్ అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను అంతవరకు వెయిట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది

నేను ఈ హాబీ కార్డ్ కలెక్షన్ చిన్నప్పుడు నాకు ఇలాంటి హాబీసే ఉండేవి మూడో క్లాసులు అగ్గిపెట్టెలు కలెక్ట్ చేయడం తర్వాత కాయిన్స్ కలెక్ట్ చేయడం ఆ తర్వాత స్టాంప్స్ కలెక్ట్ చేయడం ఆ తర్వాత మందు తాగడం హాబీ అయింది వరీ మందేస్తే అన్నీ మర్చిపోతారు మీరు డాక్టరా లేదు ఆడిటర్ అలెగ్జాండర్ ఫిలిక్స్ వెంకటేష్ అయ్య ఈ దగ్గరలోని ట్యూషన్ సెంటర్లో నేను ట్యూటర్ని థ్యాంక్ యూ గుడ్ కలుగా